Audio Jungle.
ప్రజా OSTV Prajamitra Annamayya.
పెట్టుబడుల ప్రదాత నారా లోకేష్ గారి నాయకత్వం! పెట్టుబడుల ప్రదాత నారా లోకేష్ గారి నాయకత్వం! పెట్టుబడుల ప్రదాత నారా లోకేష్ గారి నాయకత్వం! జై లోకేష్! జై లోకేష్! జై లోకేష్! జై లోకేష్! కూటమి ఐక్యత! కూటమి ఐక్యత! కూటమి ఐక్యత!
ఉన్నాను.
కూటమి ప్రభుత్వం వచ్చి 18 నెలలు అవుతా ఉంది. ఈ 18 నెలల్లోనే నారా లోకేష్ గారు విద్య, IT రంగ శాఖలు తీసుకొని, IT శాఖలో భాగంగా TCS, Cognizant, Google, Accenture, Renew Power లాంటి అంతర్జాతీయ సంస్థల్ని ఆంధ్రాకి తీసుకొచ్చి దాదాపు 23 లక్షల కోట్ల పెట్టుబడులు ఈరోజు రికార్డు స్థాయిలో ఆంధ్రప్రదేశ్కి తీసుకొస్తున్నారు. దీని ద్వారా లక్షల్లో మన ఆంధ్ర యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నారు నారా లోకేష్ గారు. ఆయన జన్మదినం సందర్భంగా ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని మేము మా యువత ఎంతో సంతోషంగా ఆయన ఉద్యోగ ప్రదాత, పెట్టుబడుల ప్రదాత అని సంతోషంగా ఈరోజు కేక్ కటింగ్, పాలాభిషేకం మాసాపేట కూడల్లో చేసుకోవడం జరుగుతూ ఉంది.